వట్టేనే మన పూర్వీకులు చార్ధామ్ ఒక ధామ్ ఇయ్యలే, ఆది శంకరాచార్యుడు వట్టేనే ఇయ్యలే చార్ధామ్ ఒక ధామ్లో. సో అందులో రహస్యం ఉంది. అండ్ Puri Jagannath లో శ్రీకృష్ణుని గుండె లేదు. ఏదైతే కనబడందుందో మీరు దాన్ని చూడాలనుకుంటున్నారు, ఏదైతే స్వయంగా మీకు కనబడుతుందో దాన్ని మీరు చూడలేకపోతుళ్ళు అని అన్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై jagannath. Puri Jagannath లో శ్రీకృష్ణుని గుండె ఉందా లేదా అని తెలుసుకునే పెద్ద పనిలో నాకు తెలిసి ఒక 100 సుట్లు తిరిగినవచ్చు ఆ గుడి వెనుక. అండ్ ఒక 100 మందిని నాకు తెలిసి కలిసిన కావచ్చు బ్రాహ్మణులు, అక్కడ ఉన్న పంతుల్ని కలిసి ఏదో అడుగుదాం, ఏదో ట్రై చేద్దామని ట్రై చేసినా కానీ ఏం కాలేదు. సో ఆడ 3 డేస్ ఉన్నా నేను. మూడో నైట్, సో మూడో నైట్ ఆ చక్రంది వీడియో తీయాలనుకున్నా. సో ఆ చక్రము ఎటు చూసినా కూడా స్ట్రేట్గా కనబడతాను నా వీడియోలో, మీరు ఆ వీడియో చూడండి, మీకు అర్థమైంది.
చక్రం అనేది కనబడతలేదు, ఆ చక్రం అనేది ఇప్పుడు క్రాసే కనబడుతుంది, రైటా?
సో ఆ వీడియో తీసేటప్పుడు నేను అక్కడ హనుమంతుని టెంపుల్ ఉంది, సో ఆడ ఆగి హనుమంతుని దర్శనం చేసుకున్నా. ఇంకా ఆడ చెప్పులు ఆడ పెట్టి ఒక జాల కూర్చున్నా, మొత్తానికి కలిసిపోయినా నేను. సో అక్కడ ఒక వ్యక్తి కనబడ్డాడు. సో మీరే నాకు చెప్పండి, అతను మాట్లాడినాక కామెంట్ చేసి, సో అతని దేవుడా లేదంటే దేవుడు లాంటి మనిషా లేదంటే నార్మల్ ఒక మనిషా అనేది మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి అని డైరెక్ట్ నా దగ్గరికి వచ్చిండు, ప్రసాదం ఇచ్చిండు. సో మీరు నా ఫస్ట్ వీడియో చూడండి, ఒక ప్రసాదం పట్టుకొని ఈ ప్రసాదం నేను కొనలేను, నాకు ఫ్రీగా దొరికింది అని చెప్పినా కూడా. సో భయ్యా ఇవి కొంటారు అందరూ, ఇప్పుడు నేను చెప్పా నాకు ఎక్కడికి వెళ్ళి దొరికిందో, బట్ ఇక్కడ అందరూ కొంటారు. సో ఆయన సడన్లీ నా దగ్గరికి వచ్చిండు, ప్రసాదం తీసుకొని వచ్చిండు. బేటా ఇది తిను, నేను పొద్దున్న బాగా ప్రసాదం తిన్నా, సో ఇది తిను, నాకు ఎక్కువ అవుతుంది అని అన్ని ఇచ్చేసిండు. అన్న మంచిగా ఉంది చూడడానికి, మస్తు స్వీట్గా, మస్తు వైట్ వైట్గా మంచిగా స్వీట్స్ ఉన్నాయి, I think rasgulla type. So నేను తీసుకున్నా, తీసుకొని ఆ బాబా నేను పైసలు ఇవ్వన్నా అని అన్న, హిందీలో అన్న. సో బాబా నేనేం పైసలు ఇవ్వన్నా అంటే లే అద్దు అని అన్నాడు. అంటే సరే అని తీసుకున్నా. నా పక్క పొంటే కూర్చోండి. కూర్చున్నాక నేను ఆ గోపురాన్ని చూసుకుంటా, జెండా ఫ్లాగ్ గురించి చూసుకుంటా నేను కూర్చున్నా. సో పక్క పొంటే కూర్చుండి కొంచెం ముసలానేలానే ఉన్నాడు. సో ఆయన అడిగిన, బాబాయ్ ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు మీరు అంటే, బాగేళ్ళ నుంచి ఉంటున్నాం బేటా అని అన్నాడు. సో సరే మరి Puri Jagannath లో ఇట్లా శ్రీకృష్ణుని గుండె ఉందంటారు, ఆ 12, 14, 19 ఏళ్ళకి ఇట్లా ఏమో చేంజ్ చేస్తారంటారు, అది ఏమో బ్రహ్మ పదార్థం అంట, అంటే నాకు అది అర్థమవుతలేదు, అది కొంచెం ఏమన్నా మీకు తెలుసా అని అన్న. ఆయన నాకు హిందీలో అన్నాడు, తెలుసుకొని ఏం చేస్తా అని. లేదు బాబా నాకు ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను చెప్పాలనుకుంటున్నా. సరే అనని ఆయన కొంచెం సైలెంట్ ఉన్నాడు.
సైలెంట్ ఉన్నాడు, ఏమైందేమో సైలెంట్ ఉన్నాడు. నా ముఖం చూసిండు. అన్న చెప్పు బాబా మీకు ఏమైనా తెలుసుంటే చెప్పండి అని అన్న. అంటే ఆయన హిందీలో ఒక మాట అన్నాడు. ఆ మాట మీకు ముందు హిందీలో చెప్తా, దాని తర్వాత Telugu లో చెప్తా. తుమ్కో జో నహీ దిఖ్ రహా హై उसके बारे में चिंता कर रहे हो, तुमको जो दिख रहा है उसको ठीक से देख नहीं पा रहे हो అని అన్నాడు. అర్థమైంది? ఎంత క్లియర్గా అన్నాడు, అంత క్లియర్గా అన్నాడు. నాకు అర్థం కాలే అప్పుడు, నాకు అస్సలు అర్థం కాలే ఆ మాటలు. అతను ఏమన్నాడు అంటే, ఏదైతే కనబడందో మీరు దాన్ని చూడాలనుకుంటున్నారు, ఏదైతే స్వయంగా మీకు కనబడుతుందో దాన్ని మీరు చూడలేకపోతుళ్ళు అని అన్నాడు. నాకు అర్థం కాలే అని మాటలు ఇక ఏదో అని. సరే నాకు అప్పటికే బాగా లేట్ అయింది, 11:30 అయింది. సో ఇంకా సరే అని వీడియో తీసుకొని నేను వెళ్ళిపోయినా. సో ఆ మాటలు అని చెప్పినా నాకు అంత నెత్తిలోకి ఎక్కలే. సో నాకు అర్థం కాలే. ఇంకా నేను అక్కడికి వెళ్ళి ఇక ఈ ఇన్ఫర్మేషన్ ఏం దొరకది. అండ్ నేను ఏ రూమ్ అయితే తీసుకున్నా ఆ రూమ్ కూడా అలా ఒక బ్రాహ్మణ్ ఉంది, ఆ లోపల పనిచేస్తాడు ఆయన కూడా. సో ఆయనను కూడా అడిగిన నేను, గిట్లేమన్నా తెలుసా మీకు అని. అంటే లే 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 అది ఎవరికి తెలియదు, అది ఒక కుటుంబమే, అది ఒక కుటుంబమే ఆ పని చేస్తూ ఉంటుంది, ఆ కుటుంబం కూడా ఎవరికి చెప్పది. అండ్ ఎవరైతే చేంజ్ చేస్తారో వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ చేంజ్ చేయరు, అది వాళ్ళు చనిపోతారు అప్పటి వరకే. సో అందుకొరకే ఇద్దరు ముసలోళ్ళు, చాలా ముసలోళ్ళని తీసుకొచ్చి అది చేంజ్ చేపిస్తారు ఆ గుండెని. సో అది ఎవరికి తెలియదు, అది చెప్పరు అని అన్నాడు. సరే అని నేను ఇట్లా మళ్ళీ వచ్చిన మా ఇంటికాడ మొన్న ఇస్కాన్కి పోయినా. ఇస్కాన్కి పోయినప్పుడు ఆ ఇస్కాన్ వాళ్ళు నాకు పరిచయం వాళ్ళు ఉన్నారు. సో ఇస్కాన్ వాళ్ళకు నేను చెప్పిన, ప్రభుజీ నాతో నీకు ఇట్లా అయింది, నేను ఒక ఆయన వచ్చి నాకు ప్రసాదం ఇచ్చిండు అంటే వాళ్ళ కళ్ళ స్పార్కల్ చూడాలి, వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే అంత ఆనందపడ్డారు నేను చెప్తా ఉంటే. ఏమైంది ప్రభుజీ అంటే, నీకు కనబడ్డానే ఎవలో కాదు, సాక్షాత్తు ఆ జగన్నాథుడే, సో అందుకొరకే నీకు అన్నాడు లోపలిది అవసరం లేదు, బయట చూడండి అని. సో వాళ్ళకి చెప్పినాక వాళ్ళే అన్నారు, ఈ వీడియో కూడా ఒకటి తీసిపెట్టు, అక్కడ జగన్నాథుడు ఉన్నాడు, మీరందరూ జగన్నాథుని గుండె ఉంది, ఆడేదో బ్రహ్మ పదార్థ ఉంది అని అంటారు కదా, ఆడ స్వయంగా జగన్నాథుడే ఉన్నాడు. సో ఏదో బ్రహ్మ పదార్థ రూపంగా కానీ గుండె రూపంలో కానీ లేడు, స్వయంగా జగన్నాథుడే ఉన్నాడు. సో ఇది కూడా నువ్వు ఒక వీడియో తీసి పెట్టు అని వాళ్ళే నాకు అన్నారు. సో ఇప్పుడు మీరే నాకు కామెంట్ చేయండి బ్రో, అతను కనబడ్డ నార్మల్ మనిషా, లేదంటే దేవునిలాగా ఒక మెసేజ్ పోయిండా, లేదంటే దేవుడే వచ్చి మాట్లాడి పోయిండా. అండ్ నేను మళ్ళీ చెప్పులు వేసుకోవడానికి ఆయన ప్రసాదం ఇచ్చి ఆ ప్రసాదం పట్టుకున్నా. సో నా చెప్పులు ఆడుండే అని నేను చెప్పులు వేసుకోవడానికి పోయినా. చెప్పులు వేసుకొని ఆడ మొక్కిన ఒక రెండు నిమిషాలు కూడా పట్టలేదు నాకు తెలుసు. సో ఆడ మొక్కి మళ్ళీ రిటర్న్ వచ్చి చూసే వరకు లేడు. సో నేను అక్కడ అడిగిన అందరినీ చూసిన, ఆ సర్కల్ ఉంటుంది కదా, ఆ Puri Jagannath పెద్ద సర్కల్ ఉంటుంది. సో ఆ సర్కల్ మొత్తం లెంగిన కనవాళ్ళే. సీదా పోయినా రెస్ట్ తీసుకున్నా. ఆ రోజు నైట్ నిద్ర పట్టలే, ఆడికి సీదా pack up. So last video నాది, మీకు చూపిస్తా, ఇది నా వీడియో.
ఫైనల్లీ జగన్నాథుని విడిచిపెట్టి అయితే వెళ్తున్నా. సో అస్సలు పోబుద్ది అవుతలేదు భయ్యా, రెండు నిజం చెప్తున్నా. 6:30 నుంచి ఇప్పుడు 8 అవుతుంది, అక్కడనే కూర్చున్నా. ఏదో బాధ, ఇక పోతున్నా, వెళ్తున్నా ఫైనలీ.
సో ఇది ఫ్రెండ్స్. సో మళ్ళీ చెప్తున్నా, Puri Jagannath ఏదో మిస్టరీ ఉంది, ఏదో రహస్యాలు ఉన్నాయని కాకుండా స్వయంగా జగన్నాథుడే ఆడున్నాడు. ఎస్, Puri జగన్నాథుడే ఆడున్నాడు. స్వయంగా శ్రీకృష్ణుని గుండె, ఏదో శ్రీకృష్ణుని బ్రహ్మ పదార్థ అనేది లేదు, స్వయంగా శ్రీకృష్ణుడే ఉన్నాడు. అది ఎందుకంటే చార్ధాంలో ఒక ధామ్, ఇది కూడా మర్చిపోకండి. వట్టేనే మన పూర్వీకులు చార్ధామ్ ఒక ధామ్ ఇయ్యలే, ఆది శంకరాచార్యుడు వట్టేనే ఇయ్యలే చార్ధామ్ ఒక ధామ్లో. సో అందులో రహస్యం ఉంది, అది అస్సలే ఎవరికి అవసరం లేదు, అది ఎవరు తెలుసుకోవడానికి కూడా కాదు, అది ఫ్యూచర్లో నాకు తెలిసి తెలియదు కూడా. సో అది రహస్యం రహస్యం లాగా ఉండని, అది మన సనాతన ధర్మం యొక్క ఎక్సలెంట్ టెంపుల్. ప్రతి ఒక్కరు చెప్తున్నా నేను ఎన్నోసార్లు అంటే కేదార్నాథ్ కూడా పోవాలి. మన టెంపుల్స్ ఏదైనా సరే mysteries ఏ ఉన్నాయి అవన్నీ, అది ఏది కూడా అల్కగా తీసుకునేది లేదు. అన్ని టెంపుల్స్ కదా ఎక్సలెంట్. మన పూర్వీకులు కట్టింది ప్రతి ఒక్క టెంపుల్ అండ్ మన పూర్వీకులు కాపాడిన మూర్తులు అవి Puri జగన్నాథ్లో. సో అది వట్టేనే కాదు, అది వాళ్ళు పిచ్చోళ్ళు కాదు మన పూర్వీకులు అప్పడోళ్ళు. సో Puri జగన్నాథ్లో శ్రీకృష్ణుని గుండె లేదు. సో మళ్ళీ చెప్తున్నా, Puri జగన్నాథ్లో శ్రీకృష్ణుని గుండె లేదు, స్వయంగా శ్రీకృష్ణుడే ఉండు. ఆ శ్రీకృష్ణుడు జగన్నాథుడు రూపంలో ఉన్నాడు. సో ఇది నాతో జరిగిన అక్కడ సంఘటన. జై jagannath.
చూసాను మనసుతో నిన్నే. ఏ కన్ను.